నమస్తే ఫ్రమ్ పెన్సిల్వేనియా. ఈరోజు సాటర్డే, సో మా వారికి సెలవు. అండ్ బయట వెదర్ కొంచెం నార్మల్ అవుతుంది, సమ్మర్ స్టార్ట్ అయింది. It is 24 degrees. So ఇవాళ వంట ఏం చేయను, భోజనానికి ఏం తింటారు అని అడిగితే ఇవాళ అయ్యవారు కట్టె పొంగల్ రిక్వెస్ట్ చేశారు. So let's see. There you go, వేడి వేడిగా కట్టె పొంగలి. అండ్ చాలామందికి ఇంక్లూడింగ్ మా ఆడపడుచుకు కూడా కట్టె పొంగల్తో పాటు సాంబార్ అంటే ఇష్టం. కానీ నాకు మాత్రం ఇవాళ వేరుశనగ గుళ్ళు పచ్చడి తినాలనిపించింది. సో this is పల్లీ చట్నీ. అందుకని ఒకటి ఆయనకి నచ్చింది, ఒకటి నాకు నచ్చింది. ఈరోజు మా లంచ్. ఇలా మా శ్రీవారి కంచం సెట్ చేసేసాను. టాడా! పక్కన పచ్చడి వేసేసి ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇది మా చిన్ని తల్లి కంచం. దానికి కూడా కొంచెం చట్నీ వేసి తింటుందో లేదో ట్రై చేస్తాను ఇవాళ. ఇలాంటి బోల్డ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్. బాయ్.